హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఆరోగ్యమే మహాభాగ్యం అనుకుంటాం కదండి. మనకి ఎన్ని ఆస్తులు అంతస్తులు ఉన్నా కూడా ఆరోగ్యం బాగలేకపోతే ఏమీ చేయలేం కదా. ఒకప్పుడు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఏదో ఒక అనారోగ్య సమస్యతోటి బాధపడేవాళ్ళండి. ఇప్పుడు అలా కాదండి, వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యతోటి బాధపడుతూ ఉంటారనమాట. అలా అని గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అని అనకూడదండి. మనం చేసే పని మనం చేస్తూ భగవంతుణ్ణి కూడా మన వంతుగా మనము ప్రార్థించాలి. మన వంతుగా మనం హెల్దీ ఫుడ్ తీసుకుంటూనే భగవంతుణ్ణి ఎలా పూజించాలి, ఏ దైవాన్ని ఆరోగ్యం కోసం ఆరాధించాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. సూర్య భగవానుణ్ణి ప్రత్యక్ష దైవం అని అంటాం కదండి. ఆరోగ్యం కోసం ఆ ఆదిత్యుణ్ణి మనం ఎలా పూజించాలి, ఏ రోజు పూజించాలి, ఏ మంత్రం చదివితే మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని సూర్య భగవానుడు ఇస్తాడు.
ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్య భగవానుడి ప్రీత్యర్థం ఏ దీపం వెలిగించాలి, ఏ రోజు వెలిగించాలి, ఆరోగ్య ప్రదాత అయిన ఆ ఆదిత్యుని ఏ నామంతో ఏ మంత్రంతో మనం పూజించాలి అనేవి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి.
మనకి
ఆరోగ్యాన్ని ఇచ్చేది సూర్య భగవానుడు అండి. సూర్య భగవానుని ప్రీత్యర్థం మనం ఈ గోధుమల దీపం అనేది ఎలా వెలిగించాలి, ఏ రోజు వెలిగించాలి అనేది చూద్దామండి. ఏదైనా మాఘమాసంలో వచ్చే ఆదివారం రోజు, మాఘమాసంలో కుదరకపోయినా కూడా ఏదైనా ఒక ఆదివారం రోజు ఈ గోధుమల దీపం అనేది వెలిగించుకోవాలండి. ఈ విధంగా ఎక్కువగా ఇంట్లో ఎవరో ఒకరు అనారోగ్యంగా బాధపడుతూ ఉన్నారు, ఏదో ఒక అనారోగ్య సమస్య ఒకరి తర్వాత ఒకరికి వస్తూ ఉంటే ఈ దీపం ఇలా వెలిగించండి. మీరు ఆదివారం రోజు సూర్య భగవానుడు ప్రత్యక్షంగా కనపడే స్థలంలో మన క్యారిడార్లో అలా వెలిగించుకోవచ్చండి. ఇలా మనం ఆ ప్లేస్లో ఎక్కడైనా ఎక్కడైతే మనకి సూర్యకిరణాలు పడతాయో అక్కడ మనం పసుపుతోటి ఈ విధంగా, మీ దగ్గర ఆవు పేడ దొరికితే ఆవు పేడతోటి చేసుకోవచ్చు, లేదా పసుపుతోటి ఈ విధంగా అలికి మనం ముగ్గు వేసుకోవాలండి. ఆవు పేడతోనైనా లేదా పసుపుతోనైనా ఈ విధంగా అలికి మనం అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసుకొని ఇలా ఒక రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేట్ అనేది తీసుకోవచ్చండి. ఒకవేళ ఎవరైనా మా దగ్గర రాగి లేదా ఇత్తడి ప్లేట్ లేదండి అంటే మనకి పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి, అలా ఆ ప్లేట్ అయినా కూడా వాడుకోవచ్చు అనమాట. అలా తీసుకొని మనకి జిల్లేడు ఆకులండి, జిల్లేడు ఆకులు ఏడు ఆకులు తీసుకొని ఈ విధంగా గంధము కుంకుమ బొట్లు మనం పెట్టుకొని ఏడు జిల్లేడు ఆకులు తీసుకొని ఈ రాగి ప్లేట్ మీద మనం తీసుకున్న రాగి ప్లేట్ కావచ్చు, మీ దగ్గర రాగి ప్లేట్ లేకపోతే పేపర్ ప్లేట్ అయినా తీసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదండి. ఈ విధంగా ఏడు గుప్పిళ్లతోటి మనం గోధుమలు పోసుకోవాలండి. మనకి సూర్య భగవానుడి ప్రీత్యర్థం ఈ గోధుమ దీపం పెట్టుకుంటాం అనమాట. ఇలా ఏడు సార్లు ఏడు గుప్పెళ్ళు ఈ విధంగా గోధుమలు పోసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసుకొని మనకి ప్రమిదలు తీసుకొని రెండు ప్రమిదలు తీసుకోవాలండి. ఈ ప్రమిదలకు కూడా మనం పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. మనం సూర్య భగవానుడి ప్రీత్యర్థం ఈ దీపం వెలిగించుకుంటాం అన్నమాట. సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి ఇక్కడ మనం ఏ నూనెైనా వాడొచ్చండి దీపారాధనకి. అందుకని ఇక్కడ ఒత్తులు మాత్రం ఏడు ఒత్తులు తీసుకోండి. అలాగే ఇవి ఎరుపు రంగు ఒత్తులు తీసుకోండి. మనకి మార్కెట్లో పూజా స్టోర్స్లో ఎరుపు రంగు ఒత్తులు దొరుకుతాయండి. ఒకవేళ మీ దగ్గర అలా దొరకలేదు అనుకున్నప్పుడు మన దగ్గర ఉన్న తెల్లటి ఒత్తులకి కూడా కుంకుమ అద్ది ఈ విధంగా ఎర్ర రంగులాగా చేసుకోవచ్చు అనమాట. ఎరుపు రంగు చేసుకొని ఇలా ఈ ఒత్తులు అనేది మనం ఇలా వెలిగించుకోవాలి. ఏడు ఒత్తులు తీసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా ఎరుపు రంగు ఒత్తులు, ఆయిల్ ఏదైనా కూడా మనకి నువ్వుల నూనె అయినా లేదా ఆవు నెయ్యి అయినా ఏదైనా వాడొచ్చండి. ఈ విధంగా మనం ఏడు ఒత్తులు వేసి వెలిగించుకోవాలి. వెలిగించుకొని దీపం దగ్గర పసుపు, కుంకుమ, కొంచెం గంధము, అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపం చుట్టూ కూడా మనం ఈ విధంగా ఎర్రని పువ్వులకి ఎరుపు రంగుకి ప్రాధాన్యత అనేది ఇవ్వండి. ఈ విధంగా దీపం చుట్టూ కూడా మనం పుష్పాలతోటి అందంగా అలంకరించుకోవాలండి. ఇలా ఎర్రని ఒత్తులు ఏడు ఒత్తులు వేసి ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత పుష్పాలతోటి ఇలా అందంగా అలంకరించుకోవాలి. మీరు సూర్యకిరణాలు పడే చోటైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లేదా తులసికోట ఉన్నప్పుడు తులసికోట ముందైనా కూడా ఈ దీపం అక్కడికి మీరు సూర్యకిరణాలు పడతాయి అనుకున్నప్పుడు అలా అయినా కూడా అక్కడ కూడా పెట్టుకోవచ్చండి. ఎరుపు రంగు అక్షంతలు మామూలు బియ్యంలో కొంచెం ఆవు నెయ్యి, కొంచెం కుంకుమ వేసి కలుపుకోండి. ఇలా ఎరుపు రంగు అక్షంతలతోటి మనం స్వామిని ఈ దీపం దగ్గరే పూజిస్తామన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక ఆదివారం రోజు మొదలు పెట్టండి. మామూలుగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళైతే ఇలా ఒక ఆదివారం ఈ విధంగా దీపం పెట్టుకుంటే సరిపోతుందండి. ఏదైనా కొంచెం దీర్ఘకాలికంగా బాధపడుతున్నారు, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యతో ఉన్న వాళ్ళు ఆదివారం మొదలు పెట్టండి. ఈ విధంగా మనం దీపం వెలిగిన తర్వాత ఆదిత్య హృదయము అని బుక్ ఉంటుందండి. మనకి అందరికీ నాకు తెలిసినంత వరకు అందరికీ తెలుసండి. ఒకవేళ ఎవరింట్లో అన్న లేకపోతే పూజ స్టోర్స్ లో కూడా అలా బుక్ స్టాల్స్ లో కూడా దొరుకుతుందండి. ఈ ఆదిత్య హృదయము చదువుకోండి. ఈ దీపం వెలిగించి ఎర్రని అక్షంతులు, ఎర్రని పువ్వులతో పూజిస్తూ ఆదిత్య హృదయం మీరు అక్కడే కూర్చొని సూర్య భగవాను చూస్తూ మనం ఈ ఆదిత్య హృదయం చదువుకుంటూ ఎర్రని అక్షంతలతోటి పూజ చేయండి. ఏదైనా కొంచెం అనారోగ్యంతో ఎక్కువ బాధపడే వాళ్ళు ఒక ఆదివారం రోజు ఈ విధంగా మొదలుపెట్టి నలభై ఒక్క రోజులు ఈ విధంగా చేయండి. అట్లా అని నలభై ఫస్ట్ రోజు మాత్రమే ఈ దీపం వెలిగించండి. మిగతా రోజుల్లో మాత్రం విడిగా డైలీ ఆదిత్య హృదయము పారాయణ చేసుకోండి. డైలీ ఆదిత్య హృదయం చదువుకోండి. ఇలా ఆదిత్య హృదయం చదువుకున్న తర్వాత ఎర్రని అక్షంతలతోటి పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి పాయసము, మెత్తని పాయసము నైవేద్యంగా సమర్పించండి. ఇది వీడియోలో చూపిస్తున్నాను కండి. అలాగే మనం తాంబూలం కూడా స్వామికి తాంబూలము, పాయసము, మెత్తని పాయసము నైవేద్యంగా సమర్పించి మీకున్న అనారోగ్య సమస్య అనేది ఎవరి గురించి అయినా కూడా చేయొచ్చండి. వాళ్ళ గురించి వాళ్ళే కాదు, ఇంట్లో వేరే వాళ్ళు ఎవరన్నా మన వాళ్ళు ఎవరన్నా బాధపడుతూ ఉంటే, ఆరోగ్యం బాగలేక బాధపడుతూ ఉంటే వాళ్ళ కోసం కూడా మనం ఈ పూజ అనేది చేయొచ్చండి. మామూలుగా చిన్న చిన్న అనారోగ్య బాధలు ఇలాంటివంటే ఏదైనా ఒక ఆదివారం కావచ్చు, మాఘమాసంలో ఆదివారం అయినా ఏ ఆదివారమైనా ఇలా దీపం వెలిగించుకొని ఆదిత్య హృదయం చదువుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎక్కువగా అనారోగ్య సమస్యలతోటి బాధపడే వాళ్ళు మాత్రం ఆదివారం రోజు ఈ దీపం ఇలా వెలిగించిన తర్వాత ఆదిత్య హృదయం చదువుకొని అలా చదువుకుంటారు కదా, ఇలా నలభై ఒక్క రోజులు చదువుకోండి. నలభై ఒక్క రోజులు ఈ దీపం ఇలా వెలిగించే పని లేదండి. ఫస్ట్ డే మీరు స్టార్ట్ చేసేది మాత్రం ఆదివారం రోజు స్టార్ట్ చేయండి. ఇలా దీపం వెలిగించండి. మిగతా రోజులు అన్ని రోజుల్లో కూడా మీరు స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయం చదువుకోండి. లాస్ట్ డే నలభై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు మీరు మళ్ళీ ఇలా దీపం వెలిగించి పాయసం నైవేద్యంగా సమర్పించండి. అది ఎవరికి వాళ్ళే అనారోగ్యంతో బాధపడే వాళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ అనా ఆరోగ్యం బాగలేని వాళ్ళు చేయలేరు కదండి కొంతమంది, వారి కోసమని పక్కన ఎవరైనా కూడా చేయొచ్చండి. అలా సంకల్పంలో చెప్పుకోండి స్వామివారికి. కానీ కొంతమంది అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు మాకు సూర్య భగవానుడు కనిపించరండి, అట్లాంటప్పుడు మేమేం చేయాలి, ఇలా మా క్యారిడార్లో కూడా కనిపించరు అనుకునే వాళ్ళు తులసికోట ఉంటే తులసికోట ముందు పెట్టుకోవచ్చండి. ఒకవేళ సూర్య భగవానుడు సూర్యకిరణాలు మాకు పడవండి, కనిపించవండి మా ఫ్లాట్స్లో అలా అనుకున్న వాళ్ళు మనకి సూర్య భగవానుని ప్రతిమలు అనేది మనకి దొరుకుతాయండి. అట్లా మీరు ఆ ప్రతిమ తెచ్చుకొని పూజా మందిరంలో సూర్య భగవానుని ఆ ప్రతిమ పెట్టుకోండి. పెట్టుకొని ఆ సూర్య భగవానుని ఎదురుగా మీరు ఈ దీపం వెలిగించుకొని ఆదిత్య హృదయం చదువుకోవచ్చు. నలభై రోజులు ఈ విధంగా చదువుకున్న తర్వాత నలభై ఒకటో రోజు మాత్రం మళ్ళీ ఇదే విధంగా దీపం వెలిగించి పాయసం నైవేద్యంగా సమర్పించండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మన ఫ్లాట్స్ లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు సూర్య భగవానుడు మనకి సూర్యకిరణాలు అనేవి మనకి కనిపిస్తు మన మీద పడతాయి కదండి, మనకి సూర్యుడు కనిపిస్తాడు కదా. అటువంటప్పుడు అక్కడ ఆగి నమస్కారం చేసుకోండి. అంతేకాని ఒకవేళ మాకు పడవు సూర్యకిరణాలు అనుకున్న వాళ్ళు సూర్యుని ప్రతిమ తీసుకొని పూజా మందిరంలో చేసుకోవచ్చండి. సూర్యకిరణాలు పడే వాళ్ళు మాత్రం ఎవరైనా సరే ఈ విధంగా సూర్యకిరణాలు పడే చోట మనం కార్తీక పౌర్ణమికి చంద్రుని కిరణాలు పడే చోట అయితే మనం ఎలా పూజ చేసుకుంటామో అదే విధంగా ఈ సూర్యకిరణాలు పడే చోట కావచ్చు, లేదా తులసికోట పెట్టుకున్న వాళ్ళు తులసికోట ముందైనా చేసుకోవచ్చు. తులసికోట ఆనవాయితీ లేని వాళ్ళైతే మన క్యారిడార్లో సూర్యకిరణాలు పడే చోట ఎక్కడైనా కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. మీరు పూజ చేసేటప్పుడు సంకల్పంలో మీకు మీరుగా అయితే మీకున్న అనారోగ్య సమస్యని చెప్పుకొని స్వామివారికి ఇలా పూజ స్టార్ట్ చేయండి. ఒకవేళ వేరే వాళ్ళ కోసం మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం మనం చేస్తూ ఉంటే వాళ్ళ నక్షత్రము వాళ్ళ ఇవి చెప్పి పేరు చెప్పి ఆ విధంగా వాళ్ళ కోసం కూడా చేయొచ్చండి. కొంతమంది వాళ్ళ ఆరోగ్యం బాగలేనప్పుడు వాళ్ళు చేయలేరు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి కూడా పక్కన వాళ్ళు మనం ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ చేయొచ్చండి. ఫస్ట్ డే మాత్రం ఈ దీపం వెలిగించి ఆదిత్య హృదయం చదువుకోండి. మిగతా రోజుల్లో మాత్రం ఓన్లీ ఆదిత్య హృదయం చదువుకొని సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. నలభై ఒక్క రోజులు అయిన తర్వాత మాత్రం మళ్ళీ ఇదే విధంగా దీపం స్వామివారి ప్రీత్యర్థం దీపం గోధుమ దీపం ఇలాగే వెలిగించి పాయసం నైవేద్యంగా సమర్పించండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్యభగవానుడి ప్రీత్యర్థం గోధుమల దీపం ఈ విధంగా వెలిగించుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది ఈ పూజ చేసుకునే అవకాశం కల్పించిన వాళ్ళం అవుతామండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ పూజా విధానంలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thanks for watching.